అరెస్టులను అరెస్టులను
ఖండించండి, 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 ఖండించండి. సిగ్గు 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 సిగ్గు.
మీరు అక్కడ రమ్మంటే వచ్చాం, ఇక్కడ రమ్మంటే వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళి ఏంటి పరిష్కారం? మేనేజ్మెంట్ చెప్పిందే పరిష్కారం తప్ప మీరు చెప్పిన మాట ఏనో లేదు, మా మాట వినడం లేదు. కానీ మరి మరి వాళ్ళు కాదు కదా రోడ్డు మీద మేము దొరుకుతున్నాం, మా మీద కేసులు, మాకు జైలు, మేము అరెస్టులు, నేరం చేసిన వాడు హ్యాపీగా ఉన్నాడు, మేమే కడుపు కాలిపోయి మా హక్కుల కోసం పెడితే మాకు జైలు. అది కాదండి, ఇప్పుడు నిజమే ఈ చట్టము యాజ్ పర్ యాక్ట్, ఏం యాక్ట్ ఈవేళ ఆయన మీద సస్పెండ్ చేయడం తప్పు కదా. వితౌట్ నోటీస్ ఇద్దరు తోసారు, తోసిస్తే అది కారణం, ఆ మూలం అది. ఆడి పెట్టుకుని కూర్చోబెట్టి మీరో మీరో వాళ్ళ తప్పైతే ఆడికి, మా తప్పైతే రోడ్డు పెట్టి లోపల పెట్టాల్సిన పని ఏ అధికారి చేయడం లేదు. ఒకవేళ అధికారి చేసినా ఆడి మాట ఆడు వినడం లేదు. ఆడు వినడం రాజకీయంగా ఆడు మనుగడ ఉంది, ఆడు వినడు. ఒక ఎమ్మెల్యే మాట వినడు, ఒక జడ్పీ చైర్మన్ మాట వినడు, ఎవడి మాట వినడు, ఆడు వినడు. మేము దొరుకుతున్నాం. మా టెంట్లు పీకేస్తారు, మమ్మల్ని జైలు చేస్తారు, మమ్మల్ని లోపల పెడతారు. ఏమంటారు? లా అండ్ ఆర్డర్ మేము ఏం చేస్తామండి, మీకు తెలుసు కదా అంటారు. మాకు బెల్ట్ వేస్తారు, మీకు తెలుసు కదా అంటారు, మేమేం మాట్లాడలేకపోతున్నాం. కానీ ఇక్కడ హ్యుమానిటీ లేదు, తప్పు ఎవరితో సరిగ్గా చూడటం లేదు. మేనేజ్మెంట్ చెప్పిందే రైట్, మైట్ is right. ఇప్పుడు ఇది ఎలాగైతే అలాగైపోతాం అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాము? కడుపు ఖాళీ ఆరు రెండు నెలలు అయింది, ఈదులు ఉన్నారు, ఎండలు మండిపోతున్నారు. ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటే ఏమవుతుందంటే, ఎంతైనా చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటారు అంటారు. మీరు చట్టాన్ని ఎవరు తీసుకోవాలి అనుకోరు. చట్టాన్ని తీసుకునే పరిస్థితులు మేనేజ్మెంట్ కల్పించింది. చట్టాన్ని ఎందుకు తీసుకుంటారు సరదా? ఇంతవరకు ఎందుకు తీసుకుని ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆ సమస్య? రోజు రోజుకి పెద్ద అవుతుంది, ఎందుకు పెరుగుతుంది? ఇటువంటి నిర్బంధం వల్లే పెరుగుతుంది. ఎప్పుడు ఎవరికాడు ముందుకు రాడు. నిర్బంధాలు పెరిగితేనే ఏదైనా వస్తాయి. అది కేసుల, అరెస్టుల, జైళ్ళ ఇవన్నీ కామనే. కాకపోతే ఆ పరిస్థితులు రాకుండా దాన్ని స్టాప్ చేసే పని ఇటు మీ నుండి లేదు, అటువంటి కలెక్టర్ నుండి లేదు, ఎవరి నుండి లేదు. ఆడి ముడి చుట్టూ తిరుగుతున్నారు అందరూ. ఆడి ఆఫీసర్లు లాయర్లు ఆడి దగ్గర ఉంటారు, పోలీసులు ఆడి దగ్గర ఉంటారు, మొత్తం రాజ్యాంగ యంత్రాంగం అంతా ఆడి సేవ చేస్తుంది. కార్మికుల కోసం ఇంత మూడు వందల కుటుంబాలు రోడ్డు పడితే దానికోసం మినిమం ఆలోచించడం లేదు, కర్టసీ కూడా లేదు. ఈరోజు మహిళలు ఎందుకు చూడడం లేదు? ఇంత దారుణం అండి. హ్యుమానిటీ ఉండాలి కదా. ఎంత చట్టం అయితే కావచ్చు, కానీ చట్టం ఎప్పుడు దాటిపోతుంది, ఈ సమస్యలు దాటిపోతుంది. చట్టం దాటుతా ఎవడు దాటుకోడు, చట్టానికి ఎవడు అతీతం కాదు, అంతే కదా. ఆవేదన ఆవేదన ఇప్పుడు అర్థం చేసుకుని మూలం ఎక్కడ ఉంది, దాన్ని ఎవడో పరిష్కారం చేయాలి. అది చేస్తే సమస్య. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఎస్పీ గారికి, మీరు ఇరవై నాలుగు గంటలు పరిష్కారం చెబితే మా పోలీసులు చేస్తానండి. అలాగే చెప్పింది సమస్యలు ఈ జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి వంద వంద ఉన్నాయి.